అనుకున్నది సాధించాలంటే అనుక్షణం శ్రమించు. ఐటీఐ నాలెడ్జ్ బుక్కి స్వాగతం. మనం ఈ వీడియోలో మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పర్టికులర్లీ ఐటీఐ స్టూడెంట్స్ ఎవరైతే ఎదురు చూస్తున్నారో రైల్వే జాబ్స్కి సంబంధించి మన పర్టికులర్ స్ట్రీమ్లో, అంటే మనం ఏ ట్రేడ్ చేసామో ఆ ట్రేడ్కి సంబంధించి డైరెక్ట్గా టెక్నీషియన్ జాబ్స్కి, that skilled పోస్ట్కి జాబ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్తాను. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ కోసం మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతాయని అయితే మనకు నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. వేకెన్సీలకు సంబంధించి కూడా మనకైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇక్కడ సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ చేశారు. నోటీస్ 2/2024, అంటే నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ అయితే అదేనైతే చెప్పడం జరిగింది. టైం లైన్ వచ్చేసి మనకి మొత్తం వేకెన్సీలు దాదాపు 9,000 అని మెన్షన్ చేశారు. యాక్చువల్లీ 9,000 కన్నా ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు ఓన్లీ ఇక్కడ టెంటేటివ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అని మాత్రమే మెన్షన్ చేశారు. ఆల్రెడీ వేకెన్సీస్ దగ్గర దగ్గర అరౌండ్ 12,000కు పైగా ఉన్నాయని అయితే లాస్ట్ టైం ఒక నోటీస్లో అయితే తెలియజేయడం జరిగింది రైల్వే మినిస్ట్రీ. కాబట్టి వీళ్ళైతే 9,000 మెన్షన్ చేశారు, కానీ నోటిఫికేషన్ అయితే మనకి 9,000 పైగా వేకెన్సీలు అనేవి ఉండడం జరుగుతున్నాయి. అలాగే పబ్లికేషన్ ఆఫ్ నోటిఫికేషన్ మనకి ఎప్పుడు వెలువడుతుందంటే మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మనకి ఫిబ్రవరిలో ఇస్తారంటే రేపే కాబట్టి ఫిబ్రవరి రేపు నుంచి ఎప్పుడైనా రావచ్చు. ఒక ఫస్ట్ వీక్స్లోనే మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిపోవచ్చు. అలాగే సబ్మిషన్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకి మార్చ్ లేదా ఏప్రిల్ అయితే ఉండనుందని అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఎగ్జామ్స్ మనకి రెండు ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి అనమాట, CBT 1 and CBT 2. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఎప్పుడు జరుగుతాయని చెప్పేసి అంటే అక్టోబర్ అండ్ డిసెంబర్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. అక్టోబర్ అండ్ డిసెంబర్లో మనకి CBT 1 and 2 అయితే కంప్లీట్ అయిపోతాయి. డిసెంబర్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ జనవరి ఫిబ్రవరి 25th మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుందని అయితే క్లియర్గా మెన్షన్ జరిగింది. దాని తర్వాత ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే అరౌండ్ ఏప్రిల్ కల్లా మీరు ట్రైనింగ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఆఫ్టర్ మెడికల్ ఇంకా డైరెక్ట్ పోస్టింగ్స్ కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. అరౌండ్ 25th mid of the ఇయర్లో అయితే మీరు జాబ్లో అయితే జాయిన్ అయిపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటాయి. సో నా తరపు నుంచి నేను మీకు ఇచ్చే సజెషన్ కానివ్వండి లేదా ఒక అడ్వైస్ కానివ్వండి, ఏంటంటే ఇప్పటి నుంచి మీరు కంపల్సరీగా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. అక్టోబర్లో ఎగ్జామ్స్ కాబట్టి which means you got around 10 months 9 months time అయితే దొరుకుతుంది. ఎనఫ్ టైం, చాలా టైం ఇది మీరు ప్రిపేర్ అయ్యేదానికి. సో మంచిగా ప్రిపేర్ అవ్వండి, జాబ్ అయితే కంపల్సరీ కొట్టగలుగుతారు. మీకు ఎన్ని జాబులు ఉన్నా సరే వేకెన్సీలు ఎక్కువ తక్కువ అనే దాని గురించి పక్కన పెడితే మీ ట్రేడ్కి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయని చూసుకోండి. ఇక్కడ CBT 1 కన్నా CBT 2 అనేది కూడా ఇంపార్టెంటే కాబట్టి ట్రేడ్ వైజ్ సిలబస్ కూడా చూసుకుంటూ పర్టికులర్లీ అర్థమెటిక్ రీజనింగ్ అండ్ జిఎస్లో మంచి గ్రిప్ తెచ్చుకున్నట్టయితే జాబ్ ఈజీగానే వస్తుంది. అండ్ that ఈ ప్రిపరేషన్ మనకి టెక్నీషియన్ జాబ్స్తోనే కాకుండా గ్రూప్ డి జాబ్స్ కూడా ఉన్నాయి కాబట్టి గ్రూప్ డి that ఎవరైతే అప్రెంటిస్ చేస్తారో వాళ్ళకు కూడా కొంత ఫెచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి, అంటే రిజర్వేషన్ కొంతవరకు యాడ్ అవుతుంది కాబట్టి గ్రూప్ డి CCAA reservation సో మీకు హెల్ప్ అవుతుంది. ఈ ఇయర్ అయితే మటుకు ఎవరైతే రైల్వేలో జాబ్ కొడదామనే ఉద్దేశంతో ఉన్నారో, that ITI students అయితే ఈ వన్ ఇయర్ మీది కాదనుకుని కష్టపడండి, నెక్స్ట్ ఇయర్ జాబ్లో ఉంటారు. దీనికి సంబంధించిన ఎలాంటి సహాయ సహకారాలు కానివ్వండి, ఏదైనా ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ప్రిపరేషన్ టిప్స్ కానివ్వండి, ఎలా ఫాలో అప్ చేయాలి ఏంటనేది నేను కంప్లీట్గా త్వరలోనే మన ఛానల్ అయితే వీడియోలు వస్తాయి. సో బాగా చదువుకోండి. All the best. Thank you.